కుక్కల జనన నియంత్రణ కేంద్రం ఏర్పాటుతో కుక్కల బెడద నుంచి ఉపశమనం లభించిందని మున్సిపల్ చైర్మన్ are Jagadishwar Reddy అన్నారు. కొడంగల్ పట్టణంలోని పశు వైద్యశాలలో జంతు జనన నియంత్రణ కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం కొడంగల్ పట్టణంలోని కాలనీలో పట్టుకొచ్చిన కుక్కలను జంతు జనన నియంత్రణ కేంద్రంలో పశు వైద్యులు శస్త్రచికిత్సలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ బలరాం నాయక్, జిల్లా పశు వైద్యాధికారి సదానందం, కొడంగల్ వైద్యాధికారి నోహా, అలాగే వైద్యులు అతిరాం, పరమేష్, సుజాత్ అలీ, పర్సాపూర్ మాజీ సర్పంచ్ సయ్యద్ అంజద్ తదితరులు పాల్గొన్నారు.
అలాంటివి మనం ప్రెగ్నెన్సీ రాదు. సో ఇలా హార్మోన్స్ని ఇది చేస్తున్నాం కాబట్టి అగ్రెసివ్నెస్ కూడా తగ్గుతుంది. సో వీటికి
ఇప్పటిదాకా ఉండు, ఇక్కడే ఉండు. వారం రోజులు నేను డిప్యుటేషన్ ఏంటి, నేను నెలంతా నీకు నెలంతా డిప్యుటేషన్ ఏంటి, నువ్వే చేయాలి ఆపరేషన్, సరేనా? నిల్చో, అది ఇనాగ్రేషన్ అయిపోయినా లోపల ఉండు బిడ్డ.
మాస్క్ అందరికి మాస్క్, సార్ వాళ్ళందరికీ mask.
Doctor Nova, assistant director, area veterinary hospital, Kodangal. ఈరోజు మరి ఇక్కడ కొడంగల్ ఏరియాలో మరి ఈ యొక్క జన నియంత్రణ కేంద్రము మరి గౌరవనీయులు చైర్మన్, మున్సిపల్ చైర్మన్ గారు జగదీష్ రెడ్డి గారు ఆరంభించినారు. అట్లనే మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో వారందరూ కూడా మాకు ఈ లాజిస్టిక్ సపోర్ట్ అంతా కూడా వాళ్ళు ఇస్తారు. ఇవన్నిటికీ ఏర్పాటు చేయడము, కుక్కల క్యాచింగ్ కానీ, ఫీడింగ్ కానీ, ప్రీ ఆపరేటివ్, పోస్ట్ ఆపరేటివ్ వాళ్ళంతా ఆ యొక్క మేనేజ్మెంట్ అంతా కూడా చూస్తారు. ఇక్కడ మేము వాటికి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసి వాటిని ఒక రెండు రోజులు పోస్ట్ ఆపరేటివ్గా ఇక్కడ ఉంచుకొని తర్వాత మళ్ళీ ఎక్కడి నుండి ఏ వార్డు నుండి తెచ్చినామో ఆ వార్డులో వాటిని వదలడం జరుగుతుంది. కనుక ఆ విధానంలో ఈ యొక్క కుక్కల నియంత్రణ, ఈ రాబిస్ అంటే పిచ్చి కుక్క కాటు వ్యాధి రాకుండా ప్రబలకుండా కంట్రోల్ చేయొచ్చు. వాటికి ఒకసారి ఈ యొక్క మగ కుక్కలకు ఈ నియంత్రణ ఆపరేషన్ చేసినట్టయితే వాటికి ఈ యొక్క ఫెరోషియస్గా అంటే ఉగ్రరూపం లేకుండా నిమ్మలంగా అయిపోతాయి అవి. అట్లా ఆ విధంగా మనుషులను అటాక్ చేయడము అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. దాంట్లో భాగంగానే ఇక్కడ మరి హరితహారం ప్రోగ్రాం కింద కూడా మరి జిల్లా అధికారి డాక్టర్ సదానందం గారు, మరి మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ కమిషనర్ గారి వారి ఆధ్వర్యంలో మొక్కలు నాటడం కార్యక్రమం కూడా జరగడం తీసుకోవడం జరిగింది. వాటిని కూడా నాటడం అయింది. కనుక కలెక్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి మా యొక్క జిల్లా మా యొక్క డిపార్ట్మెంట్ తరఫున వారి కృతజ్ఞతలు తెలియజేస్తుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇటీవలే తరచుగా మనకు వినిపించే కుక్కల బెడద వాళ్ళ అనే ప్రాబ్లం మనకు ఎక్కువ ఎక్కువైంది. అది కుక్కల బెడద నుండి ఆ కుక్కల బెడదలో రకరకాలుగా వాటి మనుషులను కరవడం, చిన్న పిల్లల్ని అటాక్ చేయడం అట్లాంటి ఉన్న సందర్భంలో ఆ కుక్కల బెడద వాటి వలన వచ్చే మనకు ఆ ఉపద్రవాలను నిరూపి మనల్ని వాటిని నివారించాలంటే ఏం చేయాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం వాటి అనుసారం ప్రకారం వీటి వాటి ఎనిమల్స్ బర్త్ కంట్రోల్ అని వాటి జనన నియంత్రణ ద్వారా వాటి జ జంతు సంతతిని తగ్గించడం ద్వారా పల్లెటూళ్ళలో వాటి యొక్క బెడద వాటి వలన వచ్చే మనకు ప్రమాదాలు తగ్గుతాయనే ఉద్దేశంతో ఈ వాటిని ఏమంటారంటే జంతు జనన జంతు జనన నియంత్రణ కేంద్రాలు, ఎనిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్స్ అని ముందు ఫేజ్లో మన జిల్లాలో నాలుగు చోట్ల వికారాబాద్ మున్సిపాలిటీ ఏరియాలో వికారాబాదు, తాండూరు, పరిగి అండ్ కొడంగల్ వీటిలో ముందు స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్ చేసి ఈ మగ కుక్కల్లో ముందు వాటి సంతానోత్పత్తి సంతానానికి ఉపయోగపడకుండా సంతానోత్పత్తి అయితే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ లాంటివి చేసి వాటిని ఎక్కడ ఉన్న వాటిని ఎక్కడ ఉన్న వాటి కుక్కలు అక్కడనే వదిలి వదిలివేసి దీని ద్వారా వాటిని కంట్రోల్ చేయడం. అట్లాగే ఇప్పుడు ఈ వీటి ఆపరేషన్ చేసిన వెంటనే వాటికి యాంటీ రేబీస్ వ్యాక్సిన్ కూడా ఇచ్చేస్తాం. అంటే ఇప్పుడు రెండు కవర్ అవుతాయి. వాటి రేపటి నుండి వాటి సంతతి పెరగదు, అవి కరిచినా కూడా ఏం కాకుండా యాంటీ రేబీస్ వ్యాధి నిరోధక టీకాలు కూడా ఇస్తున్నాం. వాటి ద్వారా ఈ కుక్కల బెడదను నివారించుకోవచ్చన్న ఉద్దేశంతో ముందు నాలుగు, తర్వాత తర్వాత గ్రామాల వారీగా దాన్ని విస్తరింపజేయడానికి ట్రై చేస్తాం.